హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు అమ్మ హాస్పిటల్ ముందు నుంచి వచ్చే రోడ్ అయితే లాస్ట్ డెడ్ ఎండ్లో హౌస్ వచ్చే సేల్ వచ్చిందండి. North facing thirty into forty. Kurnool town సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్లో యాడ్ చేసి అయితే సేల్ చేసామండి. మీరు చూస్తుంది వచ్చేసి main elevation, L P approved venture అండి. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ఇంటి ముందు. మెయిన్ ఎంట్రన్స్ ఇది మీరు చూసేది నార్త్ ఎంట్రన్స్ అండి. ఈస్ట్ కూడా మన కాంపౌండ్ వాళ్ళలో డోర్ అయితే ఇచ్చారు, చూపిస్తాను. అది పైనకి వెళ్ళడానికి మెట్లు, మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూపిస్తాను. మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూమ్ అండి ఇది. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. బోరు, సంపు, మున్సిపాలిటీ వాటర్ అన్నీ ఉన్నాయండి. ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాళ్ళు పెద్దగా ఇచ్చి మనకి ఈస్ట్కి ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారండి. లాస్ట్లో వాష్ ఏరియా అయితే ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి మనకి. ఇది ఈస్ట్ సైడ్ ఉన్న అది గ్రిల్ కూడా ఇచ్చారండి. మెయిన్ ఎంట్రన్స్లో మనకు కార్ పార్కింగ్ ఏరియా, పార్కింగ్ ఏరియాలో మీకు సీలింగ్ అండి చూపిస్తుంది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపిడి అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి న్యూ హౌస్ అండి, ready to move house. T V setting area. Compound వాళ్ళు చూసిన ఈస్ట్ ఎంట్రన్స్ అండి ఇది. మనకి రెండు డోర్స్కి గ్రిల్ అయితే ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి. డైనింగ్ హాల్ ఏరియా కూడా ఇచ్చారు కిచెన్తో పాటు. చూడొచ్చు కిచెన్ ఎలా ఉందండి. మన కిచెన్ టైల్స్లో టైల్స్తో అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా పిఓపి ఉందండి. డైనింగ్ హాల్ ఏరియా అండి చూపిస్తుంది. పూజ గది సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారండి మనకి.
రెండు బెడ్రూమ్స్కే ఎంట్రన్స్ అండి. మనకు వాష్ బేసిన్ అయితే ఇచ్చారు మధ్యలో. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. బెడ్రూమ్లో ఒక వాల్కి అయితే సపరేట్ మనకు పెయింట్ అయితే డిజైన్ అయితే ఇచ్చారు. First bedroom P O P. Bedroom washroom పైన వచ్చే స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ మీరు చూసేది. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారండి. ఇందులో వెస్ట్రన్ ఇచ్చారు. ఇంకో బెడ్రూమ్లో వచ్చేసి ఇండియన్ మోడల్ అయితే ఇచ్చారు, చూపిస్తాను అది కూడా. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ కూడా వాష్రూమ్ పైన మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి. Second bedroom P O P design. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. సెకండ్ బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ ఇది. టోటల్గా త్రీ వాష్రూమ్స్ అయితే ఇచ్చారండి. HOUSE DETAILS వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ అండి. CHECK POST నుంచి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్లో అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ చేసి అయితే సేల్ చేస్తామండి. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే.